ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్ విజయవాడలో విద్యాధరపురం అంటారు కదండి. విద్యాధరపురం దాటిన తర్వాత చెరువు సెంటర్కి మధ్యలో సాయిబాబా టెంపుల్ దగ్గర ఉన్న హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ఈ హౌస్ కేవలం నలభై గజాలు మాత్రమే. ఓల్డ్ బిల్డింగ్ అండి. చూశారు కదా, ఈ విధంగా అయితే ఉంది. లోపల సీలింగ్తో పాటు గ్రానైట్ అండ్ మార్బుల్ వర్క్ కూడా చేసి మనకి ఇవ్వటం అయితే జరిగింది. చూసారు కదండి, చుట్టూతా లొకేషన్ అయితే ఇలా ఉంది. బయట సిమెంట్ రోడ్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. వెహికల్స్ ఏమైనా ఉన్నా కానీ ఇంటి ఎదురుగుండా చక్కగా పార్కింగ్ కూడా బాగుంది. చూసారు కదా, లోపల ఈ విధంగా అయితే ఉంది. ఈ సేల్ ప్రాపర్టీ వచ్చి మొత్తం నలభై గజాలండి. ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. సామాన్లు అయితే పెట్టుకున్నారు లోపల. ప్రీవియస్ రెంట్కి ఇచ్చారండి. ఇక్కడ ఫైవ్ థౌజండ్ రెంట్ అయితే వచ్చేది ఇది వరకు. మెయిన్ రోడ్డుకు ఆనుకునే అన్ని సౌకర్యాలతో చక్కటి సదుపాయాలు అయితే ఉన్నాయండి చుట్టూతాను. ఇది సితారా సెంటర్ కానించి కుమ్మరపాలెం వెళ్ళే రోడ్డు మధ్యలో అయితే ఉంది. బిల్డింగ్ దాటిన తర్వాత గొల్లపూడి టు ఇబ్రహీంపట్నం హైవే ఉందండి. ఇటు రైట్ సైడ్ హైదరాబాద్ రూట్ అయితే మనకి అవైలబుల్ ఉంది, హైవే రోడ్డు మార్గం. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి తప్పకుండా. ఈ ప్రాపర్టీకి లోన్ సౌకర్యం కూడా ఉందండి. కింద హౌస్ ఇది, పైన కూడా సింగిల్ పోర్షన్ అయితే ఉంది, అది కూడా రెంట్కి ఇచ్చారు. ఈ ఏరియాలో గజం లక్ష పదివేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే పలుకుతుంది. ఎవరన్నా కనుక్కోవచ్చు తప్పకుండా. మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉన్నాయి అయితే కనుక లక్ష ఇరవై వేల రూపాయలు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓనర్స్ కూడా అవైలబుల్ ఉన్నారు. కూర్చొని మాట్లాడితే తగ్గించే అవకాశం అయితే ఉంది. అలాగని మరీ బార్గెయినింగ్ అయితే లేదండి. చూశారు కదా, ఇక్కడ గజం లక్ష ఇరవై వేల రూపాయలు చొప్పున లెక్కేసిన నలభై గజాలు ఇంటూ లక్ష ఇరవై వేలు అంటే నలభై ఎనిమిది లక్షలు అయితే అవుతుందండి. కానీ కేవలం నలభై ఐదు లక్షలకు మాత్రమే ఇవ్వటాకైతే రెడీగా ఉన్నారు. దీని తోడు లోన్ సదుపాయంతో పాటు మనకి అన్ని సదుపాయాలతో ఇటు చుట్టుపక్కల అన్ని సౌకర్యాలు కలిగి ఉన్న ప్రైమ్ లొకేషన్ ఉన్న ప్రదేశం అండి. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయండి. ఎవరికన్నా చూపించుకొని తీసుకోదలుచుకుంటే కనుక అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైమ్ లొకేషన్లో అఫీషియల్గా ఉండే ఏరియాలో ఇంకా రేట్లు పెరిగే అవకాశం అయితే ఉందండి. దీనితోడు ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో మనకి లోన్ సదుపాయం కూడా ఇస్తున్నారు. కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ వరకు లోన్ సదుపాయం అయితే ఇవ్వగలమండి. Thank you friends, please like, share, subscribe.